Welcome to NEWS 8. పవిత్ర మాసం రంజాన్ సందర్భంగా 100 మందికి పేద ముస్లిం మహిళలకు రంజాన్ తోఫా పంపిణీ చేశారు. 1వ డివిజన్ వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు ఆలూరు ఆసిఫ్ మహమ్మద్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి, టాస్క్ ఫోర్స్ సభ్యులు రమేష్ గౌడ్, నగర అధ్యక్షుడు చింతా సోమశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రంజాన్ మాసం అంటేనే ఒక పవిత్ర మాసమని, రంజాన్ సందర్భంగా పేద ముస్లిం మహిళలకు రంజాన్ తోఫా పంపిణీ చేయడం ఎంతో సంతోషకరమని, ఆసిఫ్ కు దేవుడు అన్ని వేళల సహాయ సహకారాలు అందించాలని మాజీ ఎమ్మెల్యే అనంత కోరారు.
ఎవరైనా కానీ తన సంపాదనలో కూడా కొద్ది భాగాన్ని అయినా కానీ సంవత్సరం అంతా సంపాదించిన దాంట్లో కొద్ది భాగాన్ని అందరికీ కూడా పేదలకు కూడా దానం చేసేది. ఎందుకంటే ఎవరికైనా వచ్చేవాడు ముఖ్యంగా ఒక నెల రోజులు 30 రోజులు ఉపవాసం, కఠోర ఉపవాసం కూడా ఉండి, ఈ ఉపవాసానికి పెద్ద ఉద్దేశం ఏమంటే, పెద్దల యొక్క ఉద్దేశం ఏమంటే ఆకలి యొక్క బాధ అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలియాలని చెప్పేసి అందుకోసం ఉపవాసం కూడా ఉంటారు. ఎంతో నిష్ఠతో చేసి ఉపవాసం చేసుకుని పెద్ద ఎత్తున కూడా చేసుకుంటారు. ముఖ్యంగా ఆసిఫ్ అనేవాడు చిన్నవాడు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు, ఇక్కడ ఈ ఎన్నాళ్ళ కొట్టాల్లో కూడా ఈరోజు తోఫా వేయడం చాలా కూడా సంతోషకరం. ఇంతేకాదు భవిష్యత్తులో కూడా ఆసిఫ్కు ఇంకా పెద్ద ఎత్తున కూడా ఇంకా దాన ధర్మాలు చేసే అవకాశాన్ని భగవంతుడు అల్లా ప్రసాదించాలని చెప్పి భగవంతుడు కోరుకుంటున్నాను. అందరికీ కూడా రంజాన్, ఉగాది రంజాన్ శుభాకాంక్షలు.
నమస్కారం, అస్సలాము అలైకుం. నా పేరు మొహమ్మద్ ఆసిఫ్. ఈ రంజాన్ నెల సందర్భంగా ముందుగా అందరికీ ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ నెలలో ముస్లిమ్స్ అందరూ రంజాన్ మాసం 30 రోజులు రంజాన్ నెలలో ఉపవాసాలు ఉండడంతో అందరికీ ఆకలి విలువ ఏమనేది తెలుస్తుంది. అందులో భాగంగా ఎవరికి తోచినంత వాళ్ళు దాన ధర్మాలు చేయాలని కోరుకుంటున్నాను. మరియు గతంలో చూసాం మనము, బాబు వస్తే తోఫా వస్తుంది, బాబు వచ్చాడు తోఫా ఇస్తాడనే నినాదాలతో వీడియోలు తీశారు, ఫోటోలు అంతా ప్రచారం చేశారు. కానీ ఏ ఒక్కటి రాలేదు. బాబు ఒక మోసగారి అని ఇక్కడ తేలిపోయింది.
ఈరోజు 1వ డివిజన్ వైఎస్ఆర్సీపీ మైనార్టీ నాయకులు ఆసిఫ్ గారి ఆధ్వర్యంలో రంజాన్ తోఫా వితరణ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా పార్టీ పెద్దలు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు హాజరై ప్రతి ఒక్కరికి కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలపడంతో పాటు తోఫా కూడా అందజేయడం జరిగింది. ఈ పవిత్రమైన రంజాన్ మాసంలో ఏదైతే ప్రవక్త గారు బోధించారో, అంటే వాళ్ళు సంపాదించిన దాంట్లో కొంతమేర దానం చేయమని చెప్పి ఒక సదుద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా ఈ రంజాన్ నెలలో ఉపవాసం ఉండి ఆ ఉపవాసాల ద్వారా వాళ్ళ యొక్క ఆర్థిక, సామాజిక అన్ని రకాలుగా బాగుండాలని చెప్పి మరి సమాజ శ్రేయస్సు కోసం ఒక ఒక బహుత్తరమైనటువంటి రంజాన్ మాసంలో వితరణ చేయడం అనేది నిజంగా దేవుని కృపకు పాత్రులైనట్లే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆనందంగా పండగ చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ముస్లిం సోదరులకు అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబో ఉగాది శుభాకాంక్షలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తాము.